మామూలుగా అందరూ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసి కాలం మారిందండి, అంత కాలంలో వచ్చిన మార్పు, పెదపకాలం పెదపకాలం అంటుంటారు కదా. మనం కొంచెం నిదానించి చూస్తే మారింది రోజులా లేక మనమా అన్న ఆలోచన మనలో తప్పకుండా కలుగుతుంది. సూర్యుడు చంద్రుడు మామూలుగానే ఉన్నారుగా, గ్రహాలన్నీ గతులు తప్పకుండా యథాప్రకారం తిరుగుతున్నాయిగా, రోజులు మాసాలు ఋతువులన్నీ మామూలుగానే నడిచిపోతున్నాయిగా. కాలగతుల మార్పు ఎక్కడొచ్చింది? ఆ వచ్చిన మార్పు అయితే మన మనస్తత్వాల్లో వస్తుంది, మన జీవన విధానాల్లో వస్తుంది, మనిషి చేస్తున్న ప్రయోగాల వల్ల సాధిస్తున్న ఫలితాల వల్ల వస్తున్నది. మనిషి తాను మారిపోతూ కాలాన్ని నిందించడం ఏమన్నా బాగుందా? ఇప్పుడు ఎటువంటి ప్రయోగాలు చేస్తున్నారు మనుషులు? శాస్త్రవేత్తలు అనేటటువంటి వాళ్ళు మనుషులే కదా. ఆ ప్రయోగాల వల్ల వచ్చేటువంటి ఫలితాల వల్ల దుష్ఫలితాలను కూడా అనుభవిస్తున్నాం కదా. దాని నుంచి సత్ఫలితము పొందొచ్చు, కానీ ఎటువైపు పోతుంది మన మనసు? దాన్ని దుర్వినియోగం చేసుకునే వైపే కదా మనసు పోతుంది. సద్వినియోగం చేసుకుంటే బాగానే ఉంటుంది. అందుకని కాలాన్ని నిందించేస్తున్నాం, పొరపాటు అది. మార్పులు వస్తున్నాయి, తప్పులేదు, ఆహ్వానించు. ఆ మార్పులు మంచి వాటిని స్వీకరించు, గతమున్నది గౌరవించు. ఆ గతం అందించిన మంచి అంశాలను పోకుండా పొదివి పట్టుకోవడం ముందు నేర్చుకో. వివేకవంతుడివై మెలగడం నేర్చుకో. మాస్టర్ గారు చెప్పిన మాటే ఇది. పాత కొత్తల మేలు కలయికను సాధించుకో. ఒక్కసారి ఇది మంచిది అని గ్రహించిన తర్వాత దానిని వదిలిపెట్టబాకు. వదిలివేయడం నీలో శ్రద్ధ లేకపోవడాన్ని సూచిస్తోంది, సాధన లేనితనాన్ని తెలియజేస్తుందని నువ్వు గ్రహించు. ఆ తప్పును కాలం మీద తోసేసి కాలం ఇలా ఉందని మనని మనం పెద్ద సమాధానపరచుకోవడానికి ప్రయత్నించడం అది సరిపెట్టుకోవడం అవుతుంది. కానీ చెప్పాలంటే అది ఒక రకంగా ఆత్మవంచనే అవుతుంది. అదేమంటే లోకం పోకడను బట్టి మనం పోవాలి కదా మరి అని సాగదీస్తూ చెప్పుకుంటాం మనం. నేనంటాను, అసలు మన పోకడే సరైనదని రుజువైతే లోకమే మన వెంట వస్తుంది కదా. మన పోకడే సరి అయినదని రుజువైతే లోకమే మన వెంట వస్తుంది కదా అని. ఇది మంచిది అని తెలిసిన తర్వాత ఇక రాజీ పడకు. ఇది చేయవలసింది అని తెలిసిన తర్వాత ఇక అశ్రద్ధ చేయమాకు, బద్దకించమాకు. ఇది కర్తవ్యమని బోధపడిన తర్వాత ఇంకా నువ్వు బద్దకించడం ఎందుకు, మొదలెట్టు. చాలామందిని చూస్తాం మనం, ఉద్యోగంలో చేరిన తర్వాత సంధ్యావందనం మానేయాలని ఎక్కడ ఉన్నదా? మానేస్తున్నాంగా. ఆధునిక విద్యను అభ్యసించినంత మాత్రాన వేదాధ్యయనాన్ని వదులుకోవాలని ఉందా? వదిలేశారు కదా. పొట్ట పట్టుకుని బస్తీలకు చేరినంత మాత్రాన సదాచారాన్ని కోల్పోవాలని ఉందా? కోల్పోతున్నాం కదా. జీవన విధానంలో కొన్ని మార్పులు తప్పనిసరైనంత మాత్రాన మనం మనంగా బ్రతకడం మానివేయాలని ఉందా? మానేశాంగా. మార్పులు వచ్చినంత మాత్రాన మనని మనం మర్చిపోవడమేనా? మర్చిపోతున్నాం కదా.
మార్పులు వచ్చినంత మాత్రాన మనదైన పద్ధతిని మనం కోల్పోవడమేనా? అలా మర్చిపోయి కోల్పోయి జీవోత్సవాలుగా మిగిలిపోతున్నాం కదా. ఇదేనా మనం సాధించవలసింది? ఇదేనా మనం సాధించుకోదలుచుకుంది? వేగం పెరుగుతున్న జీవితంలో నిరంతరం తాపత్రయంతో అరువులు చాస్తూ జీవిస్తున్నది ఇందుకేనా? ఈ స్థితిని పొందడానికేనా? ఏనన్నా, భారతీయుని ఈ పతనావస్థకు కారణం, మళ్ళీ చెప్తున్నా, భారతీయుని ఈ పతనావస్థకు కారణం కాలము కాదు, ప్రపంచ పరిస్థితులు అంతకంటే కాదు. విచక్షణా జ్ఞానం అతనిలో లోపించడం, శ్రద్ధ అనేది అతడిలో లేకపోవడం, శ్రమపడడానికి అతడు ఇష్టపడకపోవడం, ఎలాగో అలా పొట్టపోసుకోగలిగితే చాలు అన్న స్థాయికి అతడు దిగజారిపోవడం, ఇవే ప్రధాన కారణాలు. ఒక ఐన్స్టీన్ను చూడు, అతడు తనకున్నటువంటి విచక్షణా జ్ఞానాన్ని వినియోగించి ప్రాక్పశ్చిమాలను సమన్వయించుకుని ఒక మంచి శాస్త్రవేత్త అయ్యాడు. ఇటు తత్వజ్ఞానపు లోతులు చూస్తూనే అటు సృష్టి నిర్వహణలోని వ్యూహాలను దర్శించగలిగాడు. అలాంటి సమన్వయ దృష్టి, సమగ్రమైన అవగాహన మనకి ఇప్పుడు కావాలి. సకల దేశ సంస్కృతి నాగరికతలు మనకు చుట్టుముట్టుతున్న వేళ మనలోని విచక్షణ అలా పనిచేయాలి. వాటిలో ఉన్న మంచిని మనం స్వీకరించాలి, కానీ వాటన్నింటినీ ప్రభావం మాత్రం మన మీద పడకూడదు. వాటన్నిటి ప్రభావం మన మీద పడకూడదు. మాస్టర్ గారు ఇలా ఎన్నో రకరకాలైన హెచ్చరికలు చేసి జాతిని మేలుకొలిపారు నాన్న. వాడు అది చేయాలి మనం. అది లేకుండా ఏదో చెప్పి ఎవరో ఏదో చేస్తే దానిని గుడ్డిగా అనుకరించడం, ఎవరో ఏదో అనుకుంటారని దానిలో పడిపోవడం తట్ట మనం పడిపోతున్నట్టే లెక్క. ఒకటి మాత్రం సత్యం, దైవంతో ధర్మంతో అనుసంధానం కుదుర్చుకుని ఉన్నంత వరకే మనిషి మనిషిగా మనగలిగేది. ఆ విషయంలో అశ్రద్ధ చేసిన నాడు ఎంతవరకు దిగజారిపోతాడన్నది ఇక అది అతనికే అంతుబట్టని విషయం. దైవారాధన, ధర్మాచరణ అన్నది రూపొందించబడింది దైవాన్ని ధర్మాన్ని ఉద్ధరించడానికి కాదు. ఇప్పుడు ఇవన్నీ ఏదో మన మీద ఎవరినో ఉద్ధరించడానికే మనం చేస్తున్నది. మనని మనం ఉద్ధరించుకోవడానికే, మనని మనం నిలబెట్టుకోవడానికే. ఈ సత్యం మనకి ఎంత బోధపడితే అంత బాగుంటుంది.